సిసిఎస్ సూర్యాపేట్ అండ్ కోదాడ రూరల్ పోలీస్ సంయుక్తంగా నకిలీ ఇంజన్ ఆయిల్ని తయారు చేసి దాన్ని ప్యాకింగ్ చేసి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ బైక్ మెకానిక్స్కి లోకలైజ్డ్ మెకానిక్స్కి అమ్మేటువంటి ఒక వ్యక్తిని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది అతని నుంచి రెండు లక్షల విలువైనటువంటి నకిలీ ఇంజన్ ఆయిల్ వివిధ కంపెనీల బ్రాండ్ పేర్లతోటి వివిధ కంపెనీల లోగోలని వివిధ కంపెనీల యొక్క నేమ్ని బ్రాండింగ్ నేమ్ని యూజ్ చేసుకొని ఈ యొక్క బైక్ లకు తక్కువ ధరకి ఈ ఇంజన్ ఆయిల్ని సప్లై చేస్తూ ఆ ఇంజన్ ఆయిల్ని బైక్ మెకానిక్ వివిధ కన్జూమర్స్ కి బైక్స్ యొక్క సర్వీసింగ్ అప్పుడైతే వాళ్ళ యొక్క ఇంజన్స్ సర్వీస్ అంగప్పుడు వీటిని వినియోగిస్తూ ఆ యొక్క బైకులు ఇంజన్స్ అన్ని త్వర త్వరగా చెడిపోయేటట్టు కారణమవుతున్నటువంటి ఈ ఇంజన్ ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది వివరాలకు వెళ్తే విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కాకాని నాగ వెంకటేశ్వరరావు ఇతను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు ఈ ఓల్డ్ రాజరాజేశ్వరి పేట విజయవాడ ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి ఇతను మంచి విద్యావంతుడు విజయవాడలో పాలిటెక్నిక్ ప్రభుత్వ కళాశాలలో డిప్లొమా ఇన్ డిప్లొమా చేసినాడు ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ లో మంచి మెకానిక్ యొక్క నైపుణ్యంలో ఇతనికి ఆరతేరిన అనుభవం ఉంది ఇతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి విజయవాడలో ఉన్నటువంటి లూబ్రికెంట్ ఇంజన్ ఆయిల్ కంపెనీలో ఇంజన్ ఆయిల్ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ మంచి ఈ ఇంజన్ ఇంజన్ ఆయిల్ తయారీలో మంచి అనుభవం గడించినాడు ఈ విధంగా ఇంజన్ ఆయిల్ తయారీలో అనుభవం సంపాదించిన తర్వాత సులభంగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇతను స్వయంగా డూప్లికేట్ ఇంజన్ ఆయిల్ని నకిలీ ఇంజన్ ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలనో ఇతను నేర్చుకొని అదేవిధంగా వివిధ బ్రాండింగ్ మనకు ఇప్పుడు మార్కెట్లో వివిధ రూపాల్లో ఆయిల్ ని మనకు తీసుకొస్తున్నటువంటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు ప్రోహోండా కావచ్చు హీరో సెర్వో బజాజ్ డిటిఎస్ అనేటువంటి ఈ వివిధ కంపెనీల ఇంజన్ ఇంజనాయిల్ సంబంధించినటువంటి స్టిక్కర్స్ లని వేసి ఈ ఇంజన్ ఆయిల్ అసలైన ఇంజన్ ఆయిల్ గా నమ్మించే అమ్మాలనేటువంటి ఆలోచనతో ఇతనికి వచ్చి ఇతను ఇతనికి తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా అతి తక్కువ రేటుకి ఈ నకిలీ ఇంజన్ ను డ్రమ్ముల రూపంలో డబ్బాల రూపంలో కొని ఆ తర్వాత కోల్కత్తా నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఈ యొక్క వివిధ కంపెనీల బ్రాండింగ్ కంపెనీలకు సంబంధించినటువంటి డబ్బాలని ప్యాకింగ్ డబ్బాలని లేబుల్స్ని స్టిక్కర్స్ని పర్చేజ్ చేసి ఆ స్టిక్కర్స్ని వీటికి అతికించి ఈ నకిలీ ఇంజన్ ని అందులో నింపి ప్యాకింగ్ లేబిలింగ్ చేసి ఈ మన సూర్యాపేట జిల్లాలో కోదాడ హుజూర్ నగర్ నేరేడుచర్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి బైక్ మెకానిక్లకి అమ్మడానికి అమ్ముతూ వస్తూ ఉన్నాడు గతంలో కూడా ఇతనికి రెండు వేల సంవత్సరంలో ఇతని మీద కేసులు నమోదై జైల్లో కూడా విజయవాడలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది అయినప్పటికీ పోయి కూడా అతనికి ఈ దుర్బుద్ధి మారలేదు కొంతకాలం అగ్రిగోల్డ్ సంస్థలో పనిచేసి అక్కడ అగ్రిగోల్డ్ సంస్థ మూసివేసిన తర్వాత మళ్ళీ ఇదే అదునుగా ఈజీగా డబ్బు సంపాదించాలని ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ వ్యాపారానికి తయారీకి తెరలేపినాడు సో ఇతని దురాలోచన తోటి వివిధ కంపెనీలు క్యాస్ట్రాల్ కావచ్చు హోండా హీరో సర్వో బజాజ్ డిటిఎస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి బ్రాండింగ్ ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్స్ వీటి పేర్లతోటి దబ్బాలతో డబ్బాల్లో ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ నింపి వీటిని అచ్చం ఒరిజినల్గా ఉన్నటువంటి వాటిగా వాటిని ఎవరికి అనుమానం రాకుండా ప్యాకింగ్ లేబులింగ్ చేసి అతని కారులో వేసుకొని ఈరోజు మనకు వస్తూ ఉంటే దాదాపు మార్నింగ్ ఏడు గంటల సమయంలో రామాపురం క్రాస్ రోడ్ దగ్గర మన సిసిఎస్ పోలీసులు కోదాడ రూరల్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించినటువంటి వెహికల్ చెకింగ్ లో ఇతని వెహికల్ తో సహా మనం అప్రహన్ చేయడం జరిగింది ఈ లో మనకు క్యాస్ట్రాల్ ఇంజన్ బాక్స్ లో ఒక పది కాటన్లు ఒక్కొక్క బాక్స్ లో ఇరవై టిన్లు ఉంటాయి ఈచ్ టిన్ ఒక వన్ లీటర్ ఉంటుంది అదేవిధంగా ప్రోహోండా త్రీ కాటన్స్ హీరో టూ కార్టన్స్ సెర్వో తొమ్మిది కాటన్లు క్యాస్ట్రాల్ ఒరిజినల్ బాక్స్ ఎయిటీన్ అండ్ బజాజ్ డిటిఎస్ ఎయిట్ మొత్తం యాభై కార్టన్స్ ల ఆయిల్ ని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది ఇవే కాకుండా ఇతని మనం ఇంకా సెర్చ్ చేస్తే వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి టిన్ బాక్సులు బజాజ్ కంపెనీకి సంబంధించిన వన్ ఫిఫ్టీ అన్యూజ్డ్ స్టిక్కర్స్ అదేవిధంగా సీల్స్ ఐరన్ బాక్స్ ఐరన్ బాక్స్ ఏదైతే దీనికి మంచి లేబులింగ్ కోసం వాడుతూ ఉంటాడు ఇవన్నీ సీజ్ చేసుకొని ఇతని వెహికల్ ఏదైతే అఫెన్స్ యూజ్ చేస్తున్నాడో ఈ వెహికల్ కూడా సీజ్ చేసి ఈరోజు మనం న్యాయస్థానం ముందు ఇతని యొక్క నేరాన్ని నేరం చేసినందుకు న్యాయస్థానం ముందు నిలబెట్టడం జరుగుతుంది ఈ విధంగా ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ గమనిక అసలైన వస్తువులను కొనండి మంచి వస్తువులను నాణ్యత కలిగినటువంటి వస్తువులను మరీ టెస్ట్ చేసుకొని కొనండి ఏదైనా ఇబ్బంది వస్తే ఏదైనా నకిలీ అని మీకు అనుమానం వస్తే ఇమ్మీడియట్లీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుని మీ విలువైనటువంటి డబ్బుని మంచి వస్తువులు కొనడానికి వినియోగించండి తక్కువ రేటుకు వస్తున్నాయని చీఫ్గా వస్తున్నాయని నాసిరకమైనటువంటి వస్తువులు కొని నాసిరకమైనటువంటి పదార్థాలు ఒకసారి మనం ఏదైనా ఒక వస్తువునైనా పదార్థాన్నైనా మనం వాడుతున్నాం అంటే దాంట్లో ఉన్నటువంటి సౌండ్లో కానీ దాంట్లో వచ్చేటువంటి మామూలుగా దాని యొక్క కదలికలో కానీ దాని వెనకాల వచ్చే ఎమిషన్లో కానీ తేడాలు వస్తూ ఉంటాయి దాన్ని గమనించి మీరు ఒకసారి మీరు ఆ విధమైనటువంటి మార్పులు వస్తే ఇమ్మీడియట్లీ మీరు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఎవరైతే బజాజ్ కావచ్చు ఓండా కావచ్చు ఆథరైజ్డ్ డీలర్స్ ని ఆథరైజ్డ్ మెకానిక్స్ ని మీరు అప్రోచ్ అయితే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది